ఏమంటే టైటిల్ చూసి కంగారు పడ్డారా? ఈడేట్రా బాబు, పక్కన ఎలక్షన్ అయిపోయి కొత్త ప్రభుత్వం వచ్చేసింది, ఇప్పుడు కొత్తగా పులివెందులలో జగన్ వెనకబడ్డారు, పులివెందులలో జగన్ ఓటమి అనే ఒక టైటిల్ పెట్టాడు తెంగరోడు ఏంటని మీరు అనుకుంటున్నారా? మీరు అనుకోవడం కరెక్టే. చేతంటే నిజంగా ఆ టైటిల్ అయితే కరెక్ట్ కాదని మీరు అనుకుంటున్నారు, కానీ నేను కరెక్ట్ అని నేను అంటున్నాను. ఎందుకంటున్నానంటే పులివెందులలో గతంతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపుగా 45,000 మెజార్టీ తగ్గింది. 92,000 అసలు ఆయన మెజార్టీ, ఓటు బ్యాంక్ అది. ఆ మెజార్టీ ఎప్పుడు తగ్గలేదు. అటువంటిది మొన్న వచ్చేసరికి 38,000 ఎంత వచ్చింది, అంటే 45,000 పైచిలుకు మెజార్టీ తగ్గిపోయింది. ఒక సీఎం స్థాయి వ్యక్తి అంత మెజార్టీ పడిపోయింది అంటే మరి అతను బలవంతంగా గెలిచినట్టే. అక్కడ జనం బలవంతంగా ఓటేసినట్టే. సరే ఓకే, మెజార్టీ పడిపోయింది, తక్కువ మెజార్టీకి వచ్చేసాడు, వేసిన కొద్దిమంది కూడా బలవంతంగా ఓటేశారని అనుకుంటే మరి భవిష్యత్తు ఏమైనా పెరుగుతుందా? భవిష్యత్తులో మళ్ళీ పూర్వ వైభవానికి జగన్ గారు వస్తారా అంటే అది కూడా క్వశ్చన్ మార్కే ఇప్పుడు ఉన్నటువంటి పరిణామాలు చూస్తుంటే. ఎలాగంటే పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్ చేసేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించేవాళ్ళు, ఇతని కోసం ఎలక్షన్లో డబ్బు, మద్యం, అవసరమైతే రిగ్గింగు ఇవన్నీ చేసేవాళ్ళు ఒక 200 మంది ఉన్నారు అక్కడ. వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టుకొమ్మలు, పునాదులు అన్నమాట వాళ్ళు. ఆ 200 మందిలో పులివెందుల మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కౌన్సిలర్లు, పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు. కాలేజీ స్టూడెంట్స్ ఉన్నారు, కాలేజీ లెక్చర్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఈ 200 మందిలో వీళ్ళందరూ కూడా చాలా తెలివిగా, చాలా జాగ్రత్తగా ఎలక్షన్ డీల్ చేసుకుంటూ ప్రతి ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే ప్రయత్నం చేస్తారు. అంటే ప్రతి ఎలక్షన్ అంటే జగన్ గారు పోటీ చేసిన సమయం కానీ చెప్తున్నాను మీకు నేను. ఇప్పుడు తాజా పరిస్థితి ఏంటంటే మొన్న ఇతను 11 సీట్లకే పరిమితమైనప్పుడు, పులివెందుల్లో కూడా తక్కువ మెజార్టీ వచ్చినప్పుడు ఇతను పులివెందుల వెళ్ళాడు, 2 రోజులు రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి. అక్కడ చాలామంది ఇతని మీద తిరగబడ్డారు. అందులో ఈ 200 మంది ఉన్నారు. ఏ విషయంలో తిరగబడ్డారంటే, మేము మిమ్మల్ని నమ్ముకుని కొన్ని కోట్ల రూపాయలు వర్క్స్ చేసాం, కాంట్రాక్ట్ వర్క్స్ నిండుగా చేసేసాం ఈ 5 సంవత్సరాల్లో, బిల్స్ అయితే మాకు రాలేదు, ఇంకా రావు, ఇంకోసారి మీరు సీఎం అయి ఉంటే డెఫినెట్గా వచ్చి ఉండేది, ఇంకా రావు, మేము ఉన్న ఆస్తులు ఇప్పటికే అమ్మేసాం, అప్పుల పాలైపోయాం. పులివెందుల్లో కూడా నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడండి, అక్కడ వడ్డీ రేట్లు ఎక్కువట, రూపాయికి రూపాయిన్నరకి ఇవ్వరట, పెద్ద పెద్ద వడ్డీలతో అప్పులు ఇస్తారట. అక్కడ అప్పు అందరికి ఇస్తారట.
అని పెద్ద వడ్డీలు. ఆ వడ్డీలు చేసి మేము వర్కులు చేసాం, మరి మా పరిస్థితి ఏంటి అంటే పాపం ఇతను మాత్రం ఏం చెప్తాడండి, ఇతని చేతిలో ఏముంది చెప్పండి, ఇతని చేతిలో ఏమీ లేదు, ఏమీ చేయలేడు. ఏదైనా అంటే సొంత డబ్బు ఇవ్వాలి. సొంత డబ్బు ఎవరు ఇస్తారు? ఏ నాయకుడు ఇవ్వడు. కార్యకర్తకి ఏ నాయకుడు సొంత డబ్బు ఇవ్వడు. అందులోని ఏమన్నా లక్ష 2 లక్షల కొన్ని కోట్లు, 200 మందికి కొన్ని కోట్ల రూపాయల ఈ వర్క్స్ సంబంధించి డబ్బు సర్దాలంటే మాటలు కాదు. అయితే ఈ నేపథ్యంలో ఆయన కూడా అసహనం వ్యక్తం చేసి జగన్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, బెంగళూరు వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళటం ఇదంతా మొన్న జూన్ 24వ తారీఖున జరిగింది. 24న బెంగళూరు వెళ్ళిన వ్యక్తి ఇవాళ జూలై 1వ తేదీ, ఇప్పటికి ఇంకా రాలేదు. ఆయన అక్కడే ఉన్నాడు, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడు. మరి అక్కడ ఏం చేస్తున్నాడో తెలియదు. కానీ చాలామంది ఏమంటున్నారంటే అక్కడ ఒక ఆలోచన చేస్తున్నాడు అతను, రాబోయే 5 సంవత్సరాల్లో ప్రతిపక్ష పాత్ర ఏ విధంగా పోషించాలి, తెలుగుదేశం పార్టీని జనసేనని ఏ విధంగా ఇరకాటంలో పెట్టాలని, ఒక జరిగిన తప్పుల్ని ఏ విధంగా మనం సరిదిద్దుకోవాలని చెప్పేసి ఒక కొత్త తరహాగా ఒక బలమైన ఆలోచనతో ఆయన మళ్ళీ మన రాష్ట్రానికి వస్తున్నాడని చెప్పేసి కొంతమంది వైసీపీ వాళ్ళు అంటా ఉన్నారు. ఏమో అదంతా కల వచ్చిందో మరి ఏంటో తెలియదు, కానీ ఆ తర్వాత చూద్దాం. అయితే ఆయన అప్పటి నుంచి అక్కడే ఉన్నాడు, అక్కడ బెంగళూరులో ఉన్నాడు, రాలేదు. ఈ 200 మంది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఒక ఆలోచనకు వచ్చారు. వీళ్ళందరూ Pulivendula TDP incharge BTech Ravi అని ఉన్నాడు అక్కడ. ఈ రవి దగ్గరికి వెళ్ళారు వీళ్ళందరూ కూడా. వెళ్ళి రవి గారు, మేము ఫైనాన్షియల్గా నష్టపోయాం, మాకు బిల్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి, మీరు మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీ బిల్స్ అన్నీ మాకు ఇప్పిస్తే మేము మూకుమ్మడిగా ముందు వైసీపీకి రాజీనామా చేసేస్తాం, తర్వాత టీడీపీకి వచ్చేస్తాం. భవిష్యత్తులో జరిగే అనేక ఎలక్షన్, కనీసం వార్డు సభ్యుడు ఎలక్షన్ జరిగినా కానీ తెలుగుదేశం అభ్యర్థిని పెడితే మేము గెలిపిస్తాం, పులివెందుల్లో వైసీపీ అనేది లేకుండా మేము చేస్తామని చెప్పేసి వీళ్ళందరూ వెళ్ళి betech ravi దగ్గర మొరపెట్టుకున్నారట. అయితే betech ravi ఈ విషయాన్ని ఆలకించారు. పెద్ద ఆయన దృష్టిలో ఇంకా పెట్టలేదు, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో. ఆయన ఏదో పెన్షన్ పంపిణీ అదే ఇదని కొంచెం బిజీగా ఉన్నారు కాబట్టి త్వరలోనే పెడతారని అన్నారట. మరి పెట్టిన తర్వాత పెద్ద ఆయన మరి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు, మరి వీళ్ళ పార్టీలోకి తీసుకుంటారా లేదా, తీసుకుంటే బిల్స్ ఇస్తారా లేదా, ఇవన్నీ కూడా పెద్ద ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్గా మారింది. చూద్దాం మరి పెద్ద ఆయన నిర్ణయం ఎలా ఉంటుందో మనం వెయిట్ చేద్దాం. Thank you.